జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తన పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఇరవై ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇద్దరు పార్లమెంటు అభ్యర్థులతో సమావేశం కానున్నారు. మంగళగిరిలోని కేంద్ర పార్టీ కార్యాలయంలో భేటీ సందర్భంగా అభ్యర్థులందరికీ బీ ఫామ్లు పంపిణీ చేయనున్నారు పవన్ కళ్యాణ్. ఇన్ని రోజులు జరిగిన ప్రచారం తీరుతెన్నుల గురించి, ఆయా నియోజకవర్గాల స్థితిపై ఫీడ్బ్యాక్ తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. పోలింగ్కు ముందే ముమ్మర ప్రచారంతో గెలుపు ఖాయమనే నమ్మకం, స్థానిక సమస్యల పరిష్కారానికి అండగా నిలిచి పోరాడతామనే భరోసా కల్పించేలా చూసుకోవాలనే విషయంపై కూడా అభ్యర్థులకు పవన్ పలు సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రచారంలో భాగంగా ప్రజలతో ఏ విధంగా మమేకం కావాలనే అంశాలపై పవన్ కళ్యాణ్ తన ఫీడ్బ్యాక్, అభ్యర్థుల ఫీడ్బ్యాక్ను పోల్చి సుదీర్ఘంగా చర్చించి సూచనలు ఇవ్వనున్నట్లు సమాచారం. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తన పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇద్దరు పార్లమెంటు అభ్యర్థులతో సమావేశం కానున్నారు. మంగళగిరిలోని కేంద్ర పార్టీ కార్యాలయంలో భేటీ సందర్భంగా అభ్యర్థులందరికీ బీఫాములు పంపిణీ చేయనున్నారు పవన్ కళ్యాణ్. ఇన్ని రోజులు జరిగిన ప్రచారం తీరుతెన్నుల గురించి, ఆయా నియోజకవర్గాల స్థితిపై ఫీడ్బ్యాక్ తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక పోలింగ్కు ముందే ముమ్మర ప్రచారంతో గెలుపు ఖాయమనే నమ్మకం, స్థానిక సమస్యల పరిష్కారానికి అండగా నిలిచి పోరాడతామనే భరోసా కల్పించేలా చూసుకోవాలనే విషయంపై అభ్యర్థులకు పవన్ పలు సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రచారంలో భాగంగా ప్రజలతో ఏ విధంగా మమేకం కావాలనే అంశాలపై పవన్ కళ్యాణ్ తన ఫీడ్బ్యాక్, అభ్యర్థుల ఫీడ్బ్యాక్ను పోల్చి సుదీర్ఘంగా చర్చించి సూచనలు ఇవ్వనున్నట్లు సమాచారం. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
నా చందు, మనం చూసినట్లయితే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రేపు ఏదైతే ఇరవై ఒక్క మంది అసెంబ్లీ మరియు రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి పార్టీ కార్యాలయంలో సుదీర్ఘంగా కొన్ని చర్చలు అయితే జరిపి అప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి
కొన్ని చర్చలు అయితే జరిపి అక్కడ ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఈ వీటి అన్నిటిపైన కూడా వాటి ఆయన ఒక విశ్లేషణ చేసి, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఏ విధంగా వెళ్ళాలి, గెలుపు కోసం ఎటువంటి కార్యక్రమాలు కార్యాచరణ చేయాలనే అంశాలపైన పూర్తిగా ఆయన చేయనున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆయన చూసినట్లయితే రేపు ఈ కార్యక్రమం అయిన తర్వాత మొత్తం అందరికీ కూడా ఇరవై ఒక్క మంది అసెంబ్లీ మరియు రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అందరికీ కూడా బీఫామ్స్ బీ ఫామ్స్ ఇచ్చి ఆయన పంపించిన పంపించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం కూడా రేపటి నుంచి ఆ బీ ఫామ్స్ తీసుకున్న తర్వాత నాయకులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఎటువంటి పని చేయాలి, ప్రజలతోటి ఏ విధంగా మమేకం కావాలి అనే అంశాలపైన కూడా ఆయన చెప్పనున్నారు, దశ దిశ నిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ప్రయత్నం ఏదైతే పర్యటన ఉందో పర్యటన కొన్ని ప్రాంతాల్లో చేసినప్పటికీ కూడా ఇంకా మిగిలిన ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ పర్యటన చేయాల్సి ఉంది. రేపొద్దున మచిలీపట్నం మరియు పెడనలో కూడా పర్యటన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలా మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వీలైనటువంటి నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు ఇరువురు కూడా ప్రయత్నం కలిసి ప్రయాణం చేసేటటువంటి వీలు కూడా కనిపిస్తుంది. అదేవిధంగా వీలైన చోట్ల పవన్ కళ్యాణ్ కూడా ఒంటరిగా కానీ కలిసి కానీ వెళ్ళి ఆ యొక్క ఏదైతే నియోజకవర్గాల్లో పూర్తిగా పనిచేయాలనే ఆలోచనలో కూడా ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అక్కడ ఏదైతే జిల్లా జిల్లాల వ్యాప్తంగా కానివ్వండి, నియోజకవర్గాల వ్యాప్తంగా కానివ్వండి, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలపైన ప్రజాగళం ప్రజా గళాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి, మన గళాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ప్రజల్లో వచ్చినటువంటి మార్పుని ఓటుగా మార్చుకుని జనసేన అభ్యర్థులు కానివ్వండి, ఉమ్మడి కూటమి అభ్యర్థులు కానివ్వండి ఏ విధంగా పడాలనే అంశాలపైన రేపొద్దున ఇరవై ఒక్క మంది అసెంబ్లీ అభ్యర్థులు మరియు ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థులతో కూడా సుదీర్ఘంగా పార్టీ కార్యాలయంలో చర్చలు కూడా జరపనున్నట్టుగా తెలుస్తుంది. వీటన్నింటినీ కూడా చేసిన తర్వాత ముఖ్యంగా ఏదైతే ఒక అభ్యర్థి పార్టీకి సంబంధించి ఒక నామినేషన్ వేయాలంటే కంపల్సరీగా బీఫామ్ కావాలి. ఆ బీఫామ్ని అయితే మాత్రం రేపు శ్రీరామనవమి సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆ అభ్యర్థులకు అయితే ఇవ్వనున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం వ్యూహ ప్రతివ్యూహాలతోటి ముందుకు పోతూ, అదేవిధంగా కేడర్ను మాత్రం సమాయత్తం చేసుకుంటూ ముందుకెళ్తూ గెలిపే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపుతోటి ఆ రాష్ట్ర భవిష్యత్తును మార్చాలనే ఆశయంతో ముందుకు సాగేటటువంటి ప్రయత్నాలు అయితే ముందు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలతో పాటు జిల్లా వ్యాప్త పార్లమెంటు స్థాయిలో కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీలను కూడా అంటే సమన్వయ కమిటీల రూపంలో కూడా కొన్ని మార్పులు చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద జనసేన పార్టీ చురుకైనటువంటి భావజాలంతో, చురుకైనటువంటి పదజాలంతో ముందుకు వెళ్ళేటటువంటి ఆలోచన ఏ విధంగా ముందుకెళ్తే మనం మాట్లాడేటటువంటి మాట ప్రజలకు ఏ విధంగా హత్తుకుపోవాలి, ప్రజలు మనల్ని ఏ విధంగా గుండెలకు హత్తుకు హత్తుకోవాలనే అంశాలపైన సుదీర్ఘంగా ప్రతి ఒక్కరితోటి కూడా వన్ టు వన్ కూడా మాట్లాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జనసేన అధ్యక్షుడు రేపైతే మాత్రం పూర్తిగా జనసేన అభ్యర్థులతో పాటు కలిసి చాలా చర్చలు అయితే కూడా చేయనున్నటువంటి పరిస్థితి. చివరికి బీఫామ్ వారికి అందించి గెలిపించి జనసేన పార్టీలో జనసేన ఆయా నియోజకవర్గాల్లో జనసేన జెండా ఎగరవేసుకుని పార్టీ కార్యాలయానికి మరలా రావాలంటూ కూడా ఆయన రేపు ఆశీర్వదించి పంపించనున్నారు. మొత్తం మీద రేపటితోటి బీఫామ్స్ యొక్క అంశం అయితే కూడా తెరపడిపోతూ ఉంది. చందు.